ఈ వర్షాకాలం గ్రామాలలోని ప్రజలకు మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన త్రాగునీరు అందించడం జరుగుతుందని మిషన్ భగీరథ ఏఈ భిక్షపతి అన్నారు. ఈ మేరకు మెదక్ జిల్లా నిజాంపేట మండలం కె వెంకటాపూర్ తాండా గ్రామంలో మంగళవారం మిషన్ భగీరథ నీటిపై తండా ప్రజలకు అవగాహన నీటి పరీక్షలు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన త్రాగునీరు అందించడం జరుగుతుందని, ప్రజలు మిషన్ భగీరథ నీరును సద్వినియోగం చేసుకోవాలని, గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లను ల్యాబ్ అధికారుల సమక్షంలో పరీక్షలు నిర్వహించి అవగాహన కల్పించామన్నారు. మిషన్ భగీరథ నీళ్లపై ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని తండావాసులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి Prema, mission Bhagiratha grid AE Manikanta Goud, జిల్లా lab assistant Samaiah, helper Ramaswamy, field assistant Kailash, watermen Narender, Ravinder, Ashok, Shankar తదితరులు పాల్గొన్నారు.
తండా గ్రామానికి వచ్చి ఈ మిషన్ భగీరథ వాటర్ పైన అవగాహన వీళ్ళకు నిర్వహించడం జరిగింది. ఇట్టి గ్రామ ప్రజలందరికీ, తండావాసులందరికీ కూడా ఈ వాటర్ గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఏ వాటర్ పరిశుభ్రమైనవి, ఏ వాటర్ మానవ శరీరానికి మంచి వాటరు, వాటికి కొన్ని పరీక్షల ద్వారా వీళ్ళ పరిస్థితి చూపించడం జరిగింది. కానీ బోర్ వాటర్ కూడా ఉంది. అది బోర్ వాటర్ ఎప్పుడైనా మిషన్ భగీరథ వాటర్ రానప్పుడు ఆ వాటర్ ఆ బోర్ను వాడుకోమని చెప్పడం జరిగింది. రెగ్యులర్గా మిషన్ భగీరథ వాటర్ వస్తుంది. రానప్పుడు మాకు సెక్రటరీ గారిని కానీ మా ఏఈలో ఉంటాం, మాకు ఇంటిమేషన్ ఇవ్వమంటున్నాం, మా నెంబర్ కూడా ఇస్తాం వాళ్ళకి. కాబట్టి వీళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఈరోజు మిషన్ భగీరథ వాటర్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి తెలపడం జరిగింది.